ఇద్దరి మధ్యన గొడవలు వస్తుంది అంటే మూడో వ్యక్తే కారణం అని చెప్పేసి అంటారు. మూడో వ్యక్తి ఎంటర్ అవ్వకుండా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి అంటే దానికి కారణం గర్వం వల్లనే. గర్వం అంటే ముఖం మీద కొట్టినట్టే ఉందేమో, ఈగోల వల్ల. ఆ ఈగోలు ఎలా ఉంటాయి తెలుసా? రూపాయి సంపాదించిన ఇది నాది, నాకు, నేను అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆపోజిట్కి కాలుతుంది, గొడవలు పడతారు. అది ఎవరైనా సరే, హస్బెండ్ అయినా సరే, వైఫ్ అయినా సరే, ఎవరైనా. అదే లక్షలు సంపాదించినే ఇది నీకంటే తక్కువే అని ఎప్పుడైతే అనుకుంటామో, నాకన్నా నువ్వే ఎక్కువ అనేసి ఎప్పుడైతే అనుకుంటామో ఆ బంధం విడిపోదండి. అసలు గొడవలనే రావు. వచ్చినా కూడా మనమే కదా గొడవలు పడతాం, మనమే కదా తింటాము, మన కోసమే కదా అనేసి ఎప్పుడైతే అనుకుంటామో ఏ బంధము విడిపోదు. ఆ రూపాయి సంపాదించిన, లక్షలు సంపాదించిన, కోట్లుండి ఈ కోట్లన్నీ నీ ముందు తక్కువే అనేసి ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు చాలా బాగుంటుంది ఆ లైఫ్. అదే నేను రూపాయి సంపాదిస్తున్నా ఇది నాది, లక్షలు సంపాదిస్తున్నా ఇది నాది, నేను నేను అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈగోలు ఖచ్చితంగా స్టార్ట్ అయితే గొడవలు వస్తుంటాయి. మూడో వ్యక్తి ఎంటర్ అవ్వకుండా వీళ్ళు గొడవ పడుతున్నారంటే అక్కడ ఈగోలు ఖచ్చితంగా ఉంటుంది, గర్వం అనేది ఉంటుంది. అప్పుడే విడిపోతారు చాలామంది. ఇది ఎవరికి తెలీదు, కానీ కూర్చొని మీరు మాట్లాడుకోండి, ఇలా ఇట్లా ఉంది, ఇలా ఉంది అని చెప్పేసి అసలు ఏ ఊరు విడిపోరు. చాలామంది ఇప్పుడు బంధాలకే విలువ లేకుండా అయిపోతుందండి. అంటే ప్రేమ అంటే ఏంటో తెలియట్లేదు, మ్యారేజ్ లైఫ్ అంటే ఏంటో తెలియట్లేదు, భర్త అంటే భార్య అంటే ఏంటో తెలియలేకుండా పోతుంది. ప్రేమించుకుంటున్నారా, పెళ్లి చేసుకున్నారా, ఒక నెల 2 నెలలకు సంవత్సరానికి విడిపోతున్నారా, వాళ్ళ బతుకులు వాళ్ళు బతికేస్తున్నారు. అంతకోసం ఎందుకంటే పెళ్లి చేసుకోవడం.